సర్వ కృపానిధియగు యేసునామములో శుభములు పలుకుతూ సువార్త సువార్తీకరణ ఈ ఈ అనుభవాల్లో మరి ఏడు పాయింట్స్ చక్కటి థాట్స్ బైబిల్ పరంగా తెలుసుకుంటూ మరి లూకా పౌలు అనుభవాలు సమీ సమీక్షించి మీకు వివరించాలని కోరుకుంటున్నానండి. మరి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుందాం. శ్రమిస్తేనట శరీరానికి మంచిది, ప్రేమిస్తే మనసుకు మంచిది, హాయిగా నవ్వుతే నలుగురికి మంచిది, ఆనందాన్ని కలిగిస్తే మరలా చెప్పుతున్నా ఆనందించుడని బైబిల్లో కూడా చెప్ప ప్రభునందు ఆనందించడం నేర్చుకోవాలి. తర్వాత మరి క్షమాగుణం శక్తివంతమైంది. అది ఎంతటి శ్రమనైనా మనం తొలగించేస్తుంది, బాధని తొలగించేస్తుంది. అనవసరమైన వస్తువులు ఇంటిని ఆక్రమించినట్లే అనవసరమైన ఆలోచనలు మనసును ఆక్రమించకుండా ప్రశాంత దూరం చేయకుండా కాపాడుకుందాం. మరి సృష్టించిన దేవుడు నా పక్షంగా యుద్ధం చేయవాడు కానీ చేయలేడు కానీ మరి భక్తులు పలికిన మాటల్లో యుద్ధం యెహోవాదే అనుకోవాలి మనం. శోధనలకు భయపడక ధైర్యంగా నిలబడినప్పుడే సైతానుపై విజయం సాధిస్తాం, క్రీస్తుకు సాక్షిగా నిలబడతాం. అయితే ప్రేమ లేనివాడు నావాడు కాడని ప్రేమ ఎరిగి జీవించాలని ప్రభు మరి చెప్పారు. ప్రేమ కలిగి జీవించేలా మరి మనం ప్రార్థించి మనం పొందుకుందాం. భక్త్ సింగ్ గారి జీవితంలో ఒక క్రైస్తవ స్నేహితుడి వల్ల సువార్త విన్నాడు. మూడు రోజుల్లో నూతన నిబంధన గ్రంథం చదివాడు. తర్వాత రెండు నెలల్లో బైబిల్ మొత్తం చదివాడు. బాప్టిజం తీసుకుని దేవుని సేవకు గొప్పగా వాడబడిన భారతీయుడు. దేవుడు నీకు ఉపయోగపడతాడని ఆయన వెంబడించకు, దేవుని మహిమపరచడానికి ఆయన వెంబడించు. ఎందుకంటే ఆయన మహిమపరచడం కంటే ఈ జీవితానికి ఉపయోగకరమైంది ఏది లేదు. దేవుడు శాశ్వతుడు మరియు మార్పులేనివాడు. దేవుడు ఎప్పటికీ తన ఉద్దేశాన్ని మార్చుకోడు. జీవితంలో ఇంతకు మించిన ఆదరణ ఊరట మరొక్కటి లేదు. మీకు బాధ కలిగించే వ్యక్తులను క్షమించాలి. దేవుడు మీకు రెట్టింపు ఆనందాన్ని, విజయాన్ని ఇస్తారు. ప్రార్థించండి. మీరు ఎవరితోనైనా మాట్లాడే ముందు దేవునితో మాట్లాడండి. దేవుడు నిన్ను నలగొట్టేది ఆశీర్వదించడానికే. దేవునితో నడవటం అంటే ఆయన నచ్చినట్లు జీవించటం. దేవునికి నిన్ను దూరం చేసేదాన్ని నువ్వు దూరం చేయకపోతే దేవుడు నీకు ఎప్పుడు దగ్గరవ్వడు. అల్పకాల పాప భోగముల కోసం నీ విలువైన జీవితాన్ని పాడు చేసుకోకూడదు. శ్రమల జీవితంలో నిన్ను శ్రేష్టమైన వ్యక్తిగా మార్చుతాయి. యేసు నీలో లేకుంటే యేసు నామంలో ఎంత వేడుకున్నా ఉపయోగం ఉండదు. ధైర్యము పాపం చేయడంలో కాదు, పరిశుద్ధంగా జీవితంలో చూపించాలి. విడిచిపెట్టు శరీర సుఖం లేకుండా అనుభవించాలి నరక దుఃఖం. మరి ఈ లోకంలో అన్నిటికంటే విలువైన రక్షణ అది యేసు వద్ద దొరుకుతుంది. మరి శరీర బలం కోసం మరి శరీరము అవసరమే కానీ, ఆహారం అవసరమే కానీ, ఆత్మీయ బలం కోసం దేవుని వాక్యం ఇంకా అవసరం. ఈ లోకంలో అన్నిటి వల్ల అన్నిటికన్నా విలువైన రక్షణ కాబట్టి అది ప్రభు వద్ద దొరుకుతుందని ఎప్పుడూ మనం నమ్ముకోవాలి. అవిశ్వాసం, అవిధేయత, అపవిత్రత మనలో ఉన్నంతకాలం మన జీవితం బాగుపడదు.
చక్కని సంగీతము, ఘనమైన మాటలు, సుందరమైన భావనలు చూసి వెళ్ళొద్దు. సువార్త ఎక్కడ బో బోధిస్తుందో అక్కడికి వెళ్ళండి, తరచుగా వెళ్ళండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా నీ ప్రార్థనకు జవాబు ఇవ్వగల వ్యక్తి ఒక్క యేసు మాత్రమే. నిశ్శబ్ద ఫలము ప్రార్థన, ప్రార్థనా ఫలము విశ్వాసము, విశ్వాస ఫలము ప్రేమ, ప్రేమ ఫలము సేవ, సేవా ఫలము శాంతి అని మదర్ తెరేసా అన్నారు. ప్రపంచంలో ప్రశాంతంగా ఉండాలంటే రెండు మార్గాలు. మన సమస్యలు ఎవరికి చెప్పకూడదు, ఇతరుల సమస్యలు తలదూర్చకూడదు. ముళ్ళ మధ్య ఉన్న గులాబీ గాయపడదు. అలాగే సమస్యలు ఎన్ని ఉన్నా మనిషి ధైర్యం కోల్పోకూడదు. మన సహనం ఎప్పుడూ చేదుగా ఉంటుంది, ఫలితం ఎప్పుడూ తీయగా ఉంటుంది. ఒక ధ్యేయంతో కృషి చేస్తే ఇప్పుడు కాకపోయినా తర్వాత విజయం తప్పదు. బలవంతులుగా చేసే ప్రతి ఆలోచన స్వీకరించాలి, బలహ బలహీనపరిచే ప్రతి ఆలోచన తిరస్కరించాలి. జీవితంలో భయం లేకుండా ఆత్మవిశ్వాసంతో ఉన్నవారు గొప్ప విజయాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసము ప్రభువును ప్రేమించడంలోనే వస్తుంది కదా. సువార్తీకరణ గురించి చెప్పుకుందాం. సువార్త అనగా క్రీస్తు తెలియని వారు తెలియచేయడం కదా. సువార్తీకరణ ప్రేరణ, ప్రోత్సాహం ఇచ్చే విషయం. బైబిల్లో ఎన్నో అనుభవాలు ఉన్నాయి, ఎన్నో సత్యాలు ఉన్నాయి. సువార్త ఉద్దేశం ఏదంటే ఎందుకు ప్రకటించాలి మనం తెలుసుకోవాలి. మరి సువార్త ఎందుకు ప్రకటించాలో కారణం తెలిస్తే సువార్త ప్రకటించే ఆసక్తికి ప్రేరణ కలుగుద్ది. సువార్త ఇతరులకు ప్రకటించే వారిగా నిజ క్రైస్తవులు కనుక మరి క్రీస్తు ప్రేమను అనుభవిస్తేనే ఆయన ప్రకటించకుండా ఉండలేము. మనలో క్రీస్తు గురించి అవగాహన, గ్రహింపు ఉంటేనే మనం ప్రకటించగలుగుతాం. అది సువార్త రకరకాల రూపాల్లో కనిపిస్తుంది. ఒక బైబిల్లో సువార్త మనం స్పష్టంగా చూస్తాం వివిధ పేర్లతో. అయితే సువా దేవుని సువార్త మొదటిది. అది చక్కటి రెఫరెన్స్లో మార్క్ ఒకటి పదిహేనులో కాలం పరిపూర్ణంగా సంపూర్ణంగా అయినప్పుడు దేవుని రాజ్యము సమీపించినది, మారుమనసు పొందండి అని దేవుని సువార్త ప్రకటిస్తుంది. మరి క్రీస్తు నమ్మటం, ప్రకటించము, అది గలిలయకు వచ్చారు వాళ్ళు. సువార్త సందేశము మరి ఏడు ప్రాముఖ్య విషయాలు ఉన్నాయి. బైబిల్ చెప్పేది ఒకే ఒక సువార్త. దేవుని రాజ్యము, మనుష్య రాజ్యము రెండు రకాలు ఉన్నాయి కదా. సువార్త ప్రకటించుటలో కాలం ఏంటి, మరి సంపూర్ణం ఏంటి? దేవుని రాజ్యం రానే ఉంది కదా, రాకడ రానే ఉంది. కాలం సంపూర్ణం అన్న మాట ఉంది. ఒక రాజ్యము, దేవుని రాజ్యము, సువార్త మరి అందరికీ అందుబాటులో ఉండాలి. తర్వాత మనకి రాకడ సమయంలో మనము రక్షించబడిన వాళ్ళు పైకెత్తబడే అనుభవంలో ఉండటానికి సువార్త ద్వారా రక్షించబడట అది చాలా ప్రాముఖ్యమైన మెట్టు. రాజ్యం అనగా మరి అధికారమే కదా. లోకరాజ్యము చాలా క్లిష్టమైన వ్యవహారం. దైవరాజ్యంలో దేవుడే అధికారి. అన్ని నామముల కన్నా పైనామం యేసు నామము. దేవుని రాజ్యం ఉన్నతమైంది. సువార్త నిరీక్షణ సందేశము, రక్షణ సందేశము. ఆయన నమ్మిన కింద వారిని ప్రేమిస్తూ మరి రక్షిస్తూ మనం నడి జీవితం గమనం సాగిపోవాలి. క్రీస్తునే నమ్మాలి, రక్షణ స్వీకరించాలి. మరి మంచి బ్రతుకు బ్రతికేది మరి దేవు మరి దేవుని నమ్ముకుంటంలో, రక్షణానుభవంలో సాగిపోవడంలోనే ఉంది. మొదటిది దేవుని సువార్త.
ఫస్ట్ దేవుని సువార్త, రెండవది క్రీస్తు సువార్త, రెండవది క్రీస్తు సువార్త గలతీ ఒకటి ఏడు. ఇది మనిషి గుర్తుంచుకోలేడు ఈ సువార్త అనుభవాల్ని. ఆ క్రీస్తుని మనం చూపించగలగాలి, మనం అనుభవిస్తేనే ఇతరులు చూపించగలుగుతాం. గలతీ సంఘంలో ఇంకొక సువార్త ప్రకటించబడి భిన్నమైన వార్తలు ఉండేవి. అందుకనే పౌలు వాళ్ళని చాలా హెచ్చరించేవాడు. అదేంటంటే యూదా క్రైస్తవులు క్రీస్తు స్వజాతి వారే కదా, యూదు యూదుడే కదా క్రీస్తు కూడా, అది క్రైస్తవులు అవుతారు. కానీ ఆచారాలు దాంట్లో ప్రవేశపెట్టుకుని వారు భ్రష్టులు అవుతున్నారని హెచ్చరిస్తాడు పౌలు. అన్యుడు మనము సువార్త నమ్ముటం కష్టమే, కానీ వీళ్ళు ఏమంటారంటే యూదుడు అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ క్రీస్తుని నమ్మటం అనేది ఆచారంగా పెట్టుకోవడం అది వ్యర్థం అని చెప్తారు. కానీ మరి క్రైస్తవులుగా ప్రతి ఒక్కరు కూడా క్రీస్తుని స్వీకరించడం, రక్షించబడటం అది ప్రాముఖ్యమైన అనుభవం. ఇవన్నీ కల్తీ ఉండకూడదు అని చెప్తాడు. క్రైస్తవులు పౌలు చాలా ఖండిస్తూ వస్తాడు. ఈ విధంగా ఆ రోజుల్లో అసత్యబోధలు ఉంటూ ఉండేవి. పౌలు అందుకే ఉత్తర రూపంలో వాళ్ళని గద్దిస్తూ గద్దిస్తూ ఉండేవాడు. గలతీ మూడు ఐదులో ధర్మశాస్త్ర క్రియల వల్ల విశ్వాసంలో వినుట వల్ల వారు అబ్రహాము దేవుని నమ్మాడు, అది నీతిగా ఎంచబడింది. మనం అబ్రహాము విశ్వాసాన్ని బట్టి ఆయన వారసులమే కదా. గలతీ నాలుగు పదిలో ఎన్నో పండుగలు, దినాలు, మాసాలు ఆచరిస్తున్నారని చెప్తారు. అది అదన్నీ మనకు వ్యర్థం. విశ్రాంతి దినమున బావిలో పడితే మనం తీరా అని ప్రభు ఎంతో చక్కగా సందర్భానుకూలంగా చెప్పారు. మరి సున్నతి చేసుకోవాలని చెప్పారు. ఇప్పుడు ముస్లింలు చేసుకుంటారు కదా, మరి యూదులు అయితే ఎనిమిదో రోజు, ముస్లింలు పదమూడో రోజు. అది కూడా మనకు అన అనవసరమైంది. క్రీస్తు సువార్త అంగీకరించడమే ముఖ్యమైందని గ్రహించుకోవాలి. భిన్నమైన బోధల వైపు పోకూడదు. ఫస్ట్ దేవుని సువార్త, రెండవది క్రీస్తు సువార్త, మూడవది కృపా సువార్త. అది అపోస్తల కార్యము ఇరవై ఇరవై నాలుగులో ఉంది. ఈ కృపా సువార్త, ఆ దేవుని కృపా సువార్త యందు సాక్ష్యం ఇచ్చుట యందు తుదముట్టించవలనని నా పౌలు ఎంత చక్కటి మాట అన్నాడంటే, నా ప్రాణం నాకు ఎంత మాత్రం ప్రియంగా ఎంచుకోవట్లేదు. ఒక వ్యక్తి దేవుని ఆశీర్వాదం కానీ నీతి కానీ పొందాలంటే, అర్హుడు అవ్వాలంటే కృపలో ద్వారానే జరుగుతుంది. కృప ద్వారానే మనకు అర్హత లభిస్తుంది. ఆ కృపలో నిలిచి సహవాసంలో నిల నిలకడగా ఉండాలి. కృపా సువార్తకు పౌలు తన ప్రాణ ప్రియమైనదిగా ఎంచుకున్నాడు. సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు అక్కడ. మరి నేను సిగ్గుపడేవాడిని కాదన్నాడు. సువార్త ప్రకటించటం ఒక పరుగు పందెం లాంటిది, అదొక పోరాటము. ఎవరికి వారు నిర్లక్ష్యంగా సువార్త ప్రకటించకుండానే సొంత వారికి కూడా మనం ధైర్యం చేసి మనం చెప్పులేకపో చెప్పుకోలేకపోతున్నామేమో. రాకడ సమయంలో మనం హెచ్చరించడానికి సిద్ధపడదాం. సువార్తను ఎంత బాధ్యతగా చెప్పాలో అది మనం నేర్చుకుందాం. అది ప్రతి వ్యక్తి సువార్త ప్రకటించాలి. మరి అది ప్రాణం కన్నా విలువైందని చెప్తారు. సువార్తను బోధించుట చాలా చాలా అవసరం అని మనం ఈ సందేశం ద్వారా మనం గుర్తుంచుకొని అది చేయడానికి ఇష్టపడదాం. అయితే ఈ కృపా సువార్త చాలా, కృప ఎంతో అర్హత లేని వాళ్ళకి ఇచ్చేదే కదా. అది చాలా చక్కని సువార్తగా మనం గ్రహించుకోవాలి. అది ప్రియమైనదే ఎంచుకోవాలి. మరి కృప మరి కృపా సువార్తలో మరి సాక్ష్యం ఇచ్చట ఎందు మరి ఆశీర్వాదంగానే నీతిగానే అనర్హులైన మనల్ని ఆయన సహవాసం ద్వారా మనల్ని యోగ్యులుగా ఎంచుకున్నాడు. ప్రకటించుటగా మరి అది పోరాటం అని మనం పదే పదే గుర్తుపెట్టుకునే వారంగా ఉందాం. నాలుగోది రక్షణ సువార్త. అది మీరును సత్యవాక్యం అనగా రక్షణ సువార్త యందు విశ్వాసము ఉంచుకుని వాగ్దానం చేయబడిన వాక్యమును రక్షణ సువార్త స్వీకరించితేనే అప్పుడు మనం మహా ఉగ్రత నుంచి రక్షించబడతాం. మరి కృప ద్వారానే ఆరాధిస్తూనే ఉన్నాం కదా. ఇతరులకు రక్షించే శక్తి గల సువార్త ప్రకటించాలి. రక్షించబడే వారికి దేవుని శక్తి, రక్షించబడని వారికి వెరితనంగా ఉండొచ్చు. కానీ అది దేవుని శక్తి కాబట్టి ఆ శక్తిని ఆశ్రయిద్దాం, సువార్త ప్రకటించడానికి నడుము కట్టుదాం. నాలుగు ఐదవది సు సమాధాన సువార్త. ఎఫెసీ రెండు ఒకటిలో సమీపస్తులకు, యూదులు, సున్నతి గల వారికి, స్వజనులకు, నిరీక్షణ గల వారికి అందరికి కూడా దేవునికి అన్యజనుల అందరికి కూడా సమీపస్తులు చేశాడు. ఇంతకుముందు సమాధానం లేదు, ఇప్పుడు దేవునితో సమాధానం పరచబడ్డాం, సన్నిధిలో చేరవలసి ఉన్నాం. అయితే ఆదాము హవ్వలు అది ఏ కులం ఉంది ఆయన వాళ్ళకి, ఎలా ఏ కులస్తులుగా చేశాడు, ఏ దేశస్తులుగా చేశాడు ఆయన? మనుషులు అంతే, మానవులు అందరూ ఒకటే. అందరూ రక్షణ పొందాల్సిన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అందరూ రక్షణ స్వీకరించి అందరినూ ఏ కులమైన భేదమైన జాతి కుల మత భేదం లేకుండా ప్రభుని స్వీకరించాలి, సాక్షిగా ఉండాలి, సాక్ష్యం ఇవ్వాలి. అదే మన ధ్యేయం. గలతీ మూడులో విశ్వాసం బట్టి అబ్రహాం బిడ్డలు అయ్యాం కదా. తర్వాత ఆరవది మహిమగల సువార్త. ఆయన శ్రీమంతులకు దేవుడు ఆయన మహిమ సువార్తకు భిన్నమైన బోధ ద్వారా బోధించే వారికి అసలు బోధ అర్థం కాకపోతే ఇతరులకు ఏం చెప్తాం? మనం ముందు క్రీస్తు ఏంటో అర్థం కావాలి, బోధ ఏంటో అర్థం కావాలి, సువార్త విలువ అర్థం కావాలి. అప్పుడు మనం ఇతరులకు చెప్పగలుగుతాం. ఓ చక్కటి మాట అన్నాడు. ఉపదేశ సారాంశం ఏంటంటే, పవిత్ర హృదయం నుండి మంచి మనసాక్షి నుండి నిష్కపటమైన ప్రేమ నుండి పుట్టినదియే. ఆ బోధ మన మధ్య ప్రేమను చెరిపివేయకుండా మనం ఎంతగానో జాగ్రత్త పడాలి, నేర్చుకుంటూ ఇతరులకు నేర్పాలి. మరి పెద్ద పెద్ద బీటీహెచ్డి ఎంటీహెచ్ చదివితే కాదండి, పామరులు కూడా బో బోధలు, గుడ్డివారు కూడా బోధకులు అవుతున్నారు. ఏ ప్రభు బోధిస్తే వారు ఎంతో చక్కని సువార్త బోధించి అనేక సంఘాలు స్థాపిస్తున్న అనుభవాలు మనం చూస్తున్నాం. మనం సువార్త ప్రకటించడానికి నడుము కడదాం. ధర్మశాస్త్రానికి మరి మరి న్యూ టెస్ట్మెంట్ యొక్క అనుభవాలకి తేడాన్ని చక్కగా బైబిల్లో సువార్త మరి పాపం ఏంటో మనకి గుర్తుపట్టేటట్టుగా, ఆజ్ఞాన్ని గుర్తుపెట్టేట్టుగా ధర్మశాస్త్రం చేస్తే పాప క్షమాపణ పొందేటట్టుగా క్రీస్తు రక్తం ద్వారా అది మన న్యూ టెస్ట్మెంట్లో ఉండే నీతి మనకి రక్షణ ఇస్తుందండి. ఈ రెండు తేడా గమనించుకుందాం. రోమా మూడు ఇరవైలో ధర్మశాస్త్రము మనం పాటించటం అవసరమే, అది నీతిమంత్ అనీతిమంతులుగా మనల్ని నీతిమంతులుగా చేసేది క్రీస్తు రక్తం అని చెప్పుకున్నాం. కానీ ధర్మశాస్త్రం మనం గుర్తింపు చేస్తుంది పాపాన్ని మరొకసారి నేను చెప్తున్నా. ఏడవదిగా నిత్య సువార్త. నిత్య సువార్త చాలా ప్రాముఖ్యమైంది. ప్రకటన పద్నాలుగు ఆరులో అప్పుడు మరొక దూతను చూశాను. ప్రతి జనములు ప్రతి అందరికి కూడా నిత్య సువార్త దూత తీసుకొచ్చి అక్కడ ఏడు సంవత్సరాలు శ్రమలు ఉంటాయి కదా, మూడున్నర సంవత్సరాలు బోధిస్తుందట మధ్యాకాశం. మూడున్నర సంవత్సరాలు బోధించుతూ అందరిని ఒప్పింపజేస్తుంది. అందరూ కూడా రక్షించుకుందని దేవుని కృప. అదొక ఛాన్స్ ఉంది మనకి. నిత్య సువార్త బోధించబడుతుంది. కానీ మృతులు పోయిన వాళ్ళు లేవబడతారు కదా మధ్యాకాశంకి. అందువల్ల మనం ఇప్పుడున్నప్పుడే కృపాయుగంలోనే ఈ ఏడు రకాలైన సువార్తలు మనకు తెలుస్తున్నాయి కాబట్టి మనం ప్రకటించడానికి, దాన్ని జ్ఞానం కలిగి జీవించటానికి, క్రీస్తు కొరకు మనం జీవించటానికి, మనం శ్రమనక అశ్రమనక సువార్త బోధించడానికి, క్రీస్తు జీవితాన్ని, ఆయన మరణ పునరుద్ధానాన్ని, ఆయన శక్తిని ఇతరులతో చెప్పడానికి మనం సాహసిద్దాం. మరి మరి ప్రభు నమ్మిన వాళ్ళందరూ సహోదరులు అని చెప్తాడు పత్రికల్లో. సహా ఉదరులు అంటే ఒకే గర్భంలో పుట్టిన వాళ్ళని. అంటే మనం అందరం క్రీస్తు రక్తములో కడగబడిన వారం, ఒకే రక్తంలో కడగబడిన వారం కాబట్టి సహోదరులు సహోదరులుగా ఉన్నాం. తిమోతి నాలుగు ఐదులో అన్ని విషయంలో మితంగా ఉండాలి, పని చేయాలని హెచ్చరించాడు ఆయన్ని. మనకు కూడా ఆ హెచ్చరికలే పనిచేస్తాయి. రెండో కొరింథీ పదకొండు ఏడులో యేసును గురించి సువార్త ప్రకటించాలంటే ఆయన అర్థం కావాలి. ఆయన ఏం చేశారు? రక్షణ పొంది సువార్త విశ్వాసంగా మనం ప్రకటించే భారం మనకుంది. అర్థం చేసుకుని సువార్త బోధించే వారంగా ఉండాలి. ఆ రకంగా మనము క్రీస్తుని మనకి ఏం చేశాడో అర్థం కావాలి. క్రీస్తు సువార్త ప్రకటించే భారం మనకు ఉండాలి. మనం కొన్ని కొన్ని విడిచిపెట్టాలి, కొంత రిస్క్ అవ్వాలి, కొంత త్యాగం చేయాలి. మరి అబ్రహాము కూడా బంధువుల్ని అందరినీ వదిలిపెట్టుకున్నాడు. సువార్త ప్రకటించడంలో మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి. ఇతరులు మనం పరీక్షిస్తారు. జీవితం మనం జీవితం ద్వారా మనం చూపించాలి. సువార్తను ఉచితంగా బోధించాలి. సువార్త మనం పట్టుకొని ఈ మధ్య అందరూ కూడా సో మరి వ్యాపారరీత్యా మనం చూసుకుంటున్నారండి సువార్తను. ఆ రకంగా ఉండే వ్యక్తులుగా మనం ఉండకూడదు. నిస్వార్థంగాను నిష్కపటంగాను మరి మంచి అనుభవంతో మనం బోధించేవారుగా ఉండాలి. మనం సువార్త విషయంలో ఎంతగానో నమ్మకంగా ఉండటానికి మనం చూసుకోవాలి. మరి అన్ని ఉద్యోగ వ్యాపారాన్ని కూడా వదిలిపెట్టుకుని కూడా ప్రభువుకు నష్టపడి కూడా నిస్వార్థంగా చేసిన సేవకులు ఎంతోమంది ఉన్నారు. సువార్త ప్రకటించడంలో ప్రవర్తన సరిగ్గా ఉండాలని చెప్పుకుంటున్నాం కదా, త్యాగం కూడా ఉండాలి. మరి త్యాగంతో వారు ఇతరులకు ఇతరుల కార్యాలు కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. సువార్త విషయంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తిని పంపుచున్నాను అని రెండో కొరింథీ ఎనిమిది పద్దెనిమిదిలో అన్నాడు. ప్రసిద్ధి చెందిన వ్యక్తి అని పంపాడని పౌలు చెప్తా ఉన్నాడు. ఆ ఎవరైనా సువార్త ఉచితంగా చేసేటువంటి బాధ్యత వహించినటువంటి ఆ గొప్ప వ్యక్తిని గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. మరి సువార్త అపోస్తల కార్యంలో ఆది సంఘంలో పరిశుద్ధాత్మ ఎంతగానో పనిచేసింది. అక్కడ లూకా మనకి అరవై ఆరు పుస్తకాల్లో లూకా సువార్త రాశాడు. ఎంతో విలువైన మరి క్రీస్తు పుట్టుక వివరాలన్నీ చక్కగా రాశాడు. మరి ఎంత అద్భుతమైనటువంటి రచన. అదే కాదు, ఆది సంఘము అపోస్తల కార్యంలో ఎంత వివరంగా ఉందో ఈ రెండు పుస్తకాలు అమూల్యమైన పుస్తకాల్ని లూకా రాశాడు. అతను అన్యుడు అయినప్పటికీ దేవుని పౌలు వాక్యం విని రక్షించబడి మరి ప్రభావితం చేయబడి ఎంత మరి చాలా చక్కని అనుభవాలు. మరి పౌ పౌలుతో పాటుగా లూకా కూడా చెరసాల్లో ఉన్నాడటండి. లూకా గురించి ఎంత అద్భుతంగా చెప్పాడో, ఆయన అంతం ఎలా ఉందో మనం ఈరోజు తెలుసుకుందాం. మరి పౌలు కూడా నాలుగు పత్రికలు జైలు నుంచి రాసినవి ఉన్నాయండి. అదంటే కొలసి పత్రిక, ఫిలిప్పీ పత్రిక, ఫిలోమోను పత్రిక, ఎఫెసీ పత్రిక. ఈ నాలుగును జైలు పత్రికలు అంటారు, చెరసాల పత్రికలు అంటారు. వైద్య వృత్తి చేసేవాడు లూకా, సేవ చేసేవాడు, కుటుంబ పోషణకు శ్రమించుకుని వైద్య వృత్తి చేస్తూ దేవుని సేవ చేశాడు. అదండి మనం చేయవలసిన కర్తవ్యం. దేవుని శ్రద్ధగా చేశాడు, సువార్త సహకారిగా ఉన్నాడు. ఫిలోమోను పత్రికలో ఒకప్పుడు పౌలు జత పనివారిగా ఉన్నాను కూడా రాశాడు. ఎంతో చక్కగా తన గురించి వివరంగా చెప్పాడు. కొలసి మరి ఆ చెరసాల్లో వైద్యం చేస్తూ మరి మరి అక్కడ సేవ చేసుకున్న మరి తన లూకా అయితే నన్ను వదిలిపెట్టలేదు, దేమా అనేవాడు విడిచిపెట్టేశాడని లూకా గురించి చాలా అద్భుతంగా పౌలు సాక్ష్యం చెప్పాడు. నాకు సహచరుడుగా సహచరుడుగా నమ్మకమైన పరిచర్య నాకు లూకా చేశాడని చెప్తాడు. క్రీస్తు జ్ఞాపకం ఉంచి వారు మరణ పునరుద్ధానం ప్రకటించాలి. క్రీస్తు గొప్ప పరిచర్య చేశాడు. చివరి దినాల్లో ఇటలీలో పౌలు దండయాత్రలో పాల్గొన్నాడు. మరి సువార్త చేస్తూ భక్తికై పనిచేసుకుని తప్పు కాదని నేర్పించాడు. డేరా పౌలు కూడా డేరా డేరా కొట్టుకుని బతికాడు. తిమోతి ఫిలోమోను పత్రికలో లూకా గురించి చక్కగా వివరించాడు. గొప్ప చారిత్రకంగా ఉన్న లూకా నమ్మకమే సాక్ష్యమైన గలవాడు. పౌలు చనిపోయిన తర్వాత లూకా సేవ చేశాడు. గ్రీ గ్రీస్ దేశంలో వైద్యం చేస్తూ సేవ బోధ చేస్తూ ఉండగా తనని ఒలీవ చెట్టుకి కట్టేసి అక్కడ దానికి ఉరి తీశారటండి. అలా మరణించాడు. అక్కడ గొప్ప సంఘాన్ని మరి గ్రీసు దేశంలో ఆయన పెద్ద సంఘం అక్కడ చేసి చిరస్మరణీయంగా లూకా అక్కడ ఉండటం మనం తన గురించి తెలుసుకోవడం చాలా గొప్ప సంగతి. లూకా ప్రసిద్ధుడయ్యాడు. మరి పౌలు దండయాత్రలో ఎంత లూకా అంటే ఏంటంటే వెలిగించేవాడని అర్థం అంట. ఆత్మ ద్వారా అనేక మందిని వెలిగించాడు, వెలిగింపబడ్డాడు, అనేకుల్ని వెలిగించాడు. మన జీవితాలు కూడా మనం వెలిగింపబడాలి, ఇతరులకు వెలుగుకరంగా మారాలి. పౌలు రెండో దండయాత్రలో పౌలు గురించి తో ఉన్నటువంటి లూకా చిరస్మరణీయుడు. మరి కొలసి నాలుగు పద్నాలుగు లూకాను గురించి సాక్ష్యం ఇచ్చాడు. ప్రియమైన వైద్యుడని తెలిపాడు. ప్రత్యేక వ్యక్తి, శిష్యుడు కాదు తను. క్రీస్తు గురించి విన్నాడు, వినటం వల్ల విశ్వాసం కలిగింది, రక్షించబడి పరిశోధనలు చేశాడు. ఎక్కడ జన్మించాడు, ఎక్కడ సంచరించాడో అన్నీ గమనించి ప్రతి డీటెయిల్డ్ సిమియోన్ గురించి కానీ అన్న గురించి కానీ ఎంత చక్కటి మాటలు రాశాడండి. లూకా సువార్త చాలా గొప్ప సువార్త. మరి అపోస్తల కార్యాలు ఎంత చక్కటి అనుభవాలు ఉన్నాయి. ఈ రెండింటిని మనం ప్రతి విశ్వాసి చాలా శ్రద్ధగా చదివి మరి సువార్త విషయంలో ప్రత్యేక జ్ఞానాన్ని పొందాలని కూడా హెచ్చరిస్తున్నామండి. మరి ప్రాముఖ్యమైన వాడిగా ఉన్నాడు తను. ఆ రకంగా మరి కొంచెంలో నమ్మకంగా ఉంటే అనేక విషయాల్లో ప్రభు నమ్మకంగా ఉంచుతాడు. నమ్మకమైన సాక్ష్యం పొందాలి, నమ్మకస్తులుగా సాక్షులుగా మనం ఉండాలి. నూట ఆరు ఒకటిలో కీర్తనలో నా యొద్ద నివసించే దేశంలో నమ్మకస్తులుగా ఉందరు. మన జీవితంలో క్రైస్తవ విశ్వాసి సాక్షిగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలని ఈ సందేశం మనం నేర్పిస్తుంది. నెహెమ్యా ఏడు తొమ్మిదిలో హనన్య నమ్మకమైన వాడని చెప్పారు. తిమోతి నమ్మకమైన వాడు చెప్పబడ్డాడు. హిజ్కియా నమ్మకమైన వాడు, మోషే నమ్మకమైన వాడు, అబ్రహాము నమ్మకమైన వాడు, దానియేలు నమ్మకమైన వాడు ఆరు తొమ్మిదిలో. ఇలాగ ఎందరు విశ్వాసులు మనకందరికీ సాక్షి సమూహంగా నమ్మకమైన వారు, విశ్వాసులు సాక్షులుగా సేవ చేసిన వాళ్ళు, మరి ఇతరులు సాక్ష్యము మనకి అందుకుని మనం వారి గురించి అభినందించే అనుభవంలో మనం కూడా అటువంటి వారిగా అనుకరించే వారంగా ఉండాలి. మరి అంత నమ్మకంగా ఉంటున్నామా? నమ్మకమైన సత్య సాక్షిగా క్రీస్తు ప్రశంసించారు. ప్రకటన మూడు పద్నాలుగులో నమ్మకమైన సత్య సాక్షిగా క్రీస్తును కూడా నమ్మకస్తుడుగా అన్నారు. ఆయన ఓడ ఎక్కి పౌల్లో అపోస్తలుల ఇరవై ఏడు ఒకటిలో మరి శతాధిపతికి అప్పగించినప్పుడు పౌలు అదే మేలు అపోస్తలుల కార్యాలు గ్రంథకర్త లూకా అని గురించి కూడా వివరంగా రాయబడింది. స్వల్పకాలం జీవించి మరి ఎంతో అద్భుతమైనటువంటి సేవ చేసినటువంటి యోహాను కూడా ఎంతో నమ్మకమైన ప్రసిద్ధుడయ్యాడు. వేదిక కోరలేదు, పబ్లిసిటీ కోరలేదు. మనం కూడా అంత తెర వెనుక అనామకంగా ప్రభు కొరకు సేవ చేస్తే ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలబడిపోతామండి. అది మాత్రం చాలా స్ఫూర్తినిచ్చే జీవితం ముంచే యోహాను, బాప్టిజం ఇచ్చే యోహాను మనం గుర్తుపెట్టుకుందాం. ఇది ఈ సందేశంలో మనకు గొప్ప వ్యక్తులు పౌలు, మరి లూకా, యోహాను గురించి మనం ధ్యానిద్దాం, మనం ఆలోచిద్దాం. మరి ఫిలిప్పీ ఒకటి పదిహేడులో ప్రేమతో సువార్త ప్రకటించాలి, త్యాగంతో ప్రకటించాలి, ఉచితంగా ప్రకటించాలి. రెండు కొరింథీ ఎనిమిది పద్దెనిమిదిలో సంఘంలో ప్రసిద్ధి చెందినవాడు పౌలు పంపు ప్రసిద్ధి మాత్రమే కాదు, నమ్మకంగా సంఘస్థులకు మరి ఎన్నో రీతులుగా పరిచర్య చేసినటువంటి బిడ్డలందరినీ మనం స్ఫూర్తిగా ఉంచుకుందాం. ఆ మరి లూకా పదహారు పదకొండులో మీరు అన్యాయపు శరీ విషయంలో నమ్మకంగా ఉండాలని కూడా హెచ్చరింపబడుతున్నాం. ఈ రకంగా ఒకటో సమయంలో పద్దెనిమిది ముప్పైలో మరి ఫిలిష్తీ సర్దార్లు యుద్ధంలో రాగా దావీదు పేరు బహు వివేకంగా ప్రవర్తించాడని ఆ సేవకు అందరికంటే ప్రసిద్ధి చెందాడు. నిజంగానండి మనం కూడా మరి మంచి సాక్షులుగా ఉండి ప్రభువులో ప్రసిద్ధి చెందిన వారంగా ప్రభు తీర్చిదిద్దుతాడు. కాబట్టి మనం నమ్మకస్తులుగా ఉందాం, సాక్షులుగా ఉందాం, ప్రసిద్ధి పొందిన జీవితాల్ని మనం స్మరిద్దాం. ఎనిమిది పద్దెనిమిదిలో సంఘంలో అందరికంటే ఉన్న స్థాయిలో ఉన్నాడు. ప్రసిద్ధి సువార్త అది అంత ఎవరున్నాడంటే లూకా గురించి చెప్పాడు. రోమా పదహారు ఏడులో నాకు బంధువు ఖైదీగా అపోస్తులు ప్రసిద్ధి చెందిన పౌలు మాటల్లో మరి అంతోనియా అనే పేరు కూడా ఉంది. ఆ పౌలు కంటే ముందున్నవాడు, నాకంటే ముందున్నాడైనా వాళ్ళు ప్రసిద్ధి చెందినవాడని ఎంతో తగ్గింపుతో ఒప్పుకున్నాడండి పౌలు కూడా. అలాగే మనం ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోవాలి. ప్రసిద్ధి చెందిన అనుభవాలు గల వ్యక్తుల్ని మనం స్మరించుకుని మనం కూడా అటువంటి స్థాయికి రావాలి. మనం మనం ఏ స్థితిలో ప్రసిద్ధి చెందుతున్నామో ఆలోచించుకుందామా? దేనికి పనికి రాకపోతే ఇప్పటికైనా ప్ర ప్రాణం మాలో ఉన్నప్పుడే పగిలిన పాత్రను పరేయద్దు ప్రభువా, మమ్మల్ని పొంగిపొర్లు పాత్రగా చేయమని అడుగుదాం. మంచి సాక్షిగా మంచి సాక్షిగా ఉండమని అడుగుదాం. మన ప్రభు కొరకు నిలబడదాం. మరి తెర వెనుక నమ్మకంగా పనిచేయడానికి సిద్ధపడదాం. అని ఆయన హెచ్చి హెచ్చింపబడాలి, మనం తగ్గింపబడాలని ధ్యేయంతో ఉందాం. సువార్త ప్రకటించలో ప్రవర్తనలో జాగ్రత్తగా ఉండాలి. మరి సువార్త లోకమంతా పరిశోధించే విధంగా ఉంటుంది కాబట్టి మన ప్రసిద్ధి పొందిన జీవితంలో, సాక్ష్యమైన జీవితంలో మనం ముందుకు సాగిపోయే వాళ్ళగా ఉండాలి. మరి స్వల్పకాలంగా జీవించి జీవించినటువంటి జీవితాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితం ఏమాత్ర మరి చాలా అల్పమైనదే కనుక ఈ ఒక్క జీవితంలోనే మనం విలువైనటువంటి మరి క్రీస్తును వెంబడిస్తూ మరి మంచి సాక్షులుగా ఉంటూ మరి నిత్యత్వం వరకు మనం మన స్వకీయులందరినీ కూడా ప్రోత్సహించుకుని సువార్త బోధిస్తూ వాళ్ళ వాళ్ళని మండే జ్యోతుల్లాగా మనం వాళ్ళకి వెలుగు చూపిస్తూ వెలుగులో నడుస్తూ మనం ప్రభు వెంబడిస్తూ నడిపో నడిచిపోదామండి. ప్రభు కృప మనందరితో నిరంతరం ఉండుగాక. ఆమేన్.